పోలీస్ బాయ్స్ హాస్టల్లో మనం కత్తి రామకృష్ణని ఇక్కడ చేర్పించడం జరిగింది. హాస్టల్ స్కూల్ ఉన్న ఆ అబ్బాయిని అక్కడ చేర్పించడం కూడా జరిగింది నేను. కానీ కత్తి రామకృష్ణ నేను పోలీస్ హాస్టల్లో చేర్పించేటప్పుడు ఏడవడం మొదలుపెట్టాడు. కారణం ఏమనగా, నా కన్న తల్లిదండ్రులని నేను చూడాలి, నాకు చూపించు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అడిగితే కన్న తల్లిదండ్రులు అడ్రస్ చెప్పమని చెప్పి నేను అడిగాను. కన్న తల్లిదండ్రులు అడిగితే ఆత్మకూరు శంకర్ నగర్ అని చెప్పాడు. కానీ అక్కడికి నేను వెళ్ళగా అక్కడ వాళ్ళు కన్న తల్లిదండ్రులు లేరు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో తెలియదు అని చెప్పారు. ఆ క్రమంలో మనకి కత్తి రామకృష్ణ చిన్నాన్న, ఆయన పేరు అంకయ్య, అంకయ్య అడ్రస్ చెప్పడం జరిగింది. అతను వచ్చేసి ఆ ఇది తాడిపర్తి సైడు పొదలకూరు రోడ్లో, పొదలకూరు రోడ్డు పొదలకూరికి అంటే సంగం పొదలకూరు పోయే దారిలో తాడిపర్తి ఒక ఊరు ఉంటుంది. అక్కడ షుగర్ ఫ్యాక్టరీ పక్కన ఉండడం ఉన్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది మనకి కొంతమంది. అతన్ని ఎత్తుక్కొని వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే వాళ్ళ కన్న తల్లిదండ్రులు లేరు. గూడూరు గూడూరు నుంచి ఎక్కడో చేపల గుంటల మీద, రొయ్యల గుంటల మీద ఉన్నారని చెప్పడం జరిగింది. వారిని ఎత్తుక్కుంటా మేము ఇక్కడ ఇక్కడ గూడూరుకు రావడం జరిగింది. ముఖ్య ఇక్కడికి రావడం ముఖ్య కారణం ఏమనగా, కత్తి రామకృష్ణ పదకొండు సంవత్సరంలో బాలుడు, అతను బాత్రూలకి అమ్మేశాడా లేదా బాత్రూలు కిడ్నాప్ చేసి అక్కడ అబ్బాయిని పెట్టుకొని కొట్టి చిత్రహింసలకు గురి చేయడం వల్ల తప్పించుకొని తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో అట్ట అదేవిధంగా హన్మకొండలో తిరుగుతున్నాడా, ఈ విషయం తెలుసుకోవాలి. అదేవిధంగా కత్తి రామకృష్ణ కన్న తల్లిదండ్రులకి తొమ్మిది మంది పిల్లలు అని చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది మంది పిల్లలు అమ్మేశారా, అతని దగ్గర ఉన్నారా, ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని అమ్మేశారు, లేకుంటే స్కూల్లో చదివిస్తున్నారా, ఇవి తెలుసుకొని ఆ కత్తి రామకృష్ణ అనే పిల్లల్ని సేఫ్గా, అంటే తొమ్మిది మంది పిల్లలు ఉంటే వాళ్ళు సేఫ్గా ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పి వాళ్ళందరూ సేఫ్గా తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పి అనే ముఖ్య ఉద్దేశంతో మేము అక్కడికి ఈరోజు గూడూరుకి రావడం జరిగింది. అదేవిధంగా కత్తి రామకృష్ణ అనే బాలుడు కన్న తల్లిదండ్రులు కూడా మేము కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
సంగనారం ఎవరు తరఫున?
మేము మీ మీ పేరేం పేరా?
నా పేరు జ్యోతి.
మీ ఆయనేనా? అంకయ్య ఎటు పోయాడా?
ఇంటికాడ ఉన్నా.
ఇల్లు ఎక్కడమ్మా?
మా పక్క ఏమన్నా
ఏం లేదమ్మా, ఇంత ఊరికే మాట్లాడిపోవడానికి వచ్చామా.
ఏం మాట్లాడ అర్థం కాకపోయా మీరా?
ఆహా, విషయం ఏంలే. ఇప్పుడు ఆయన పేరు ఏం పేరు? మీ ఆయన పేరా?
అంకయ్య కొత్త అంకయ్య అని రాదు, వాళ్ళ ఆధార్ కార్డులో అయితే బూదూరు అంకయ్య ఉండేది.
కత్తి అంకయ్య. నీకెంతమంది పిల్లకాయలా?
వీళ్ళిద్దరే.
ఇద్దరా? ఒక పిల్లోడు వీళ్ళ అన్న అంట, ఆయన పేరు ఏం పేరు? ఈయన అన్న పేరా? అంకయ్య అన్న పేరా?
సుధాకరా.
సుధాకరు. సుధాకరు కృష్ణమ్మ ఆయన పేరా? వాళ్ళ అమ్మ పేరు. ఆయనకి ఎంతమంది పిల్లకాయలమ్మా కృష్ణమ్మగా?
ఆమెకి ఎనిమిది మంది తొమ్మిది మంది.
తొమ్మిది మంది అని చెప్తున్నారు. ఎట్ట కనిందమ్మా ఆపరేషన్ చేసుకోకుండా?
భయం అంటాను నాకు
అదేంది ఇది అంతమందిని ఎట్ట ఇది చేసింది?
నాకు తెలియదు
ఇప్పుడు ఆ పిల్లకాయలు ఆడున్నారా? తొమ్మిది మంది పిల్లకాయల?
తెలీదు. మేము ఫస్ట్లో ఉన్నప్పుడు వాళ్ళు కాడే ఉండిండ్రు, ఏడు మంది ఉండిండ్రు అప్పుడు మేము ఉన్నప్పుడు. మేము ఆయన మా అమ్మ మా అమ్మ ఇంటికి పోయి మీ మధ్య వచ్చాము మేము డెలివరీ అయ్యాక. ఈ పాపని డెలివరీ చేసుకుని ఈ మధ్య వచ్చాం. మామూలుగా మామూలుగా వెళ్ళిపోయాను ఇంటిగానే. అప్పుడు ఈ పాప నీళ్ళు పోసుకునే లోపల వెళ్ళిపోయాను. ఆ నుంచి ఈ పాపతో వచ్చా. ఆ నుంచి తెలియదు నాకు ఇంకా.
ఆడ ఒక పిల్లోడు రామకృష్ణ అని తెలుసా నీకా? ఆ పిల్లోడు ఎక్కడున్నాడా రామకృష్ణ?
తెలియదు, వాళ్ళ అమ్మలు కాడినారని చెప్పిన అంటున్నాడు.
నువ్వు చూసి కత్తి రామకృష్ణ అని నువ్వు చూసి ఎన్ని రోజులు అవుతుందా?
మా పిల్లాడు అంత చిన్నప్పుడు చూశాను నేను.
అంటే ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇప్పుడు చూసావు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి తెలుసా అబ్బాయికి?
తెలియదు
తెలీదు. అప్పుడు వాళ్ళ అమ్మ నాయన అబ్బాయిని ఎతకలా, ఎట్టపోయాడు ఏందని చెప్పి ఎతకలా వాళ్ళ?
వాళ్ళ ఏమో అది మనకేం తెలుస్తుంది, నా నాకేం తెలుస్తుంది. వాళ్ళు ఎట పోతుంటారు అట్ట చేస్తుంటారు.
వాళ్ళు ఏమన్నా అనుకుంటున్నారా రామ రామ రామకృష్ణ అబ్బాయి కనపడట్లేదు అని కూడా అనుకోవాలా వాళ్ళ?
వాళ్ళ అమ్మ అడుగుతుంది ఎట పోయినాడు పిల్లోడు అని అంటే దేపూరు దేపూరు కాడున్నారని చెప్పి అన్నారంట.
ఆహా, వాళ్ళు తెలుసు మీకు అదేపూర్ వాళ్ళ?
నాకు తెలియదు, మా వాళ్ళ మా అక్క వాళ్ళకి మా ఆయన వాళ్ళ వాళ్ళకి తెలిస్తే తెలిసిందన్నమాట.
ఆహా,
వాళ్ళు అంటుంటారులా, వాళ్ళు మాట్లాడంటే కూర్చోండి వాళ్ళు కాడినారంట, మేము దేపూరు కాడ వాళ్ళు ప్యాకేజ్ చేసేసి పెట్టుకున్నారంట పిల్లకాయలని అని చెప్తే వచ్చిండ్రు.
ఆహా. దేపూర్ అంటే ఎటు సైడ్ అదా?
అది శంకనగరం పై పక్కే కదమ్మా.
ఆహా, అక్కడ. ఆయన ఎక్కడ మీ ఆయన పిలిస్తే మాట్లాడి.
పిలుచుకొస్తాను.
ఇప్పుడు ఈయన ఎక్కడ ఉన్నాడు అడ్రస్ తెలుసు నీకు? సుధాకరా? ఆయన అడ్రస్ కోసం వచ్చింది మేము.
తెలియదు
వాళ్ళ అబ్బాయి ఆడ మాకు వరంగల్లో దొరికాడు. వరంగల్లో హనుమకొండలో దొరికాడు, రోడ్డు పైన తిరుగుతా ఉంటే కూడి నీళ్ళు లేకుండా.
ఇది అబ్బాయిని ఆడ చేర్పించున్నాం, అక్కడ నెల్లూరు తీసుకొచ్చున్నాం. ఆయన కస్టడీలో ఉండడు. అది వాళ్ళ అమ్మ నాయన్ని తీసుకుపోయి అప్పచెప్దామని వచ్చాం. అది
చెప్పిందా మొన్న నేను మా శంకర్ నగర్లో సుప్రజక్క తెలుసా?
తెలియదు, చెప్పండి.
సుప్రజక్క అని చెప్పిందంట మా ఆయనకి.
ఏమని?
పలానా దగ్గర తిరుపతిలో దొరికాడంట పోలీసు వాళ్ళకి, ఇటు జరిగిందంట ఇటు జరిగిందంట మ్యా అని చెప్పినాను అంటే నేను. వాళ్ళ అమ్మలు తెలియదంట, వాళ్ళ అమ్మలు మనకేం తెలుసు మ్యా, వాళ్ళకి ఇంకా అక్కడ ఉంటున్నారో ఏడ చేస్తున్నారు మనకేం జాలి లేకపోయా. ఇక్కడ ఎల్లారెడ్డి కాడి నుంచి దేపు ఎలా ఇతల్లన్న దేవుళ్ళో ఎల్లారెడ్డి ఉండిండు, ఆయన కాడ అప్పు చేసేసి ఆయన కట్టలేక వెళ్ళిపోయిండంట. అప్పుడు వెళ్ళటమే వాళ్ళందరూ. అప్పుడు
ఎల్లారెడ్డి కాడ ఒక బిడ్డని ఏమైనా విడిచిపెట్టిపోయినారు వాళ్ళు?
పెట్టినా నాకేం తెలియదు. ఇక్కడ ఉన్నా తీసుకొస్తాను నానా.
సరే తీసుకురా. కృష్ణ వాళ్ళ అమ్మ నాన్నలు ఎత్తుక్కుంటూ వచ్చున్నాం ఇక్కడికి.
ఆయన భయపడుతున్నాడు ఎవరు ఎక్కడ అని.
గుంటల దగ్గర ఉంటా, గుంటల దగ్గరకు వచ్చున్నాం. ఓ అంకా రావాడా బయటిగా రా.
ఎవరేనా?
నీ పేరేం పేరబ్బా?
ఆడ ఆడ కూర్చుంది రా, నా కుర్చీ వేస్తాను.
బాయ్ బుక్ the. పర్లేదు. ఏం పేరు నీ పేరా?
నా పేరే నా కూర్చొని ఇప్పుడు మీరు ఏంది ఎక్కడ ఏంది అని చెప్పి నువ్వు ఏంది నా తల
అయ్యో
నాకేం తెలుసా?
నువ్వా?
అయ్యో ఆయన మీదకి ఎందుకు పోతుండవా?
అసలు ఏంది ఎక్కడ వండరమ్మన్నాడు పంప మాట్లాడదాం.
పాపా
నేను ఏంది ఏంది అసలు ఏం చేసినా కానీ మీరు అసలు మాట్లాడుతున్నారంటే అసలు నాకు అర్థం కావట్లేదు అసలు.
ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారా?
బెయిల్ ఉందా? వాళ్ళు దేనికోసం వచ్చారు అడుగు, దేని చెప్పు. అది
అసలు అర్థం కావటం నువ్వు అసలు చెప్తున్నా అంటే అసలు ఏంది అర్థం కావట్లేదు, నాకే అర్థం కావట్లేదు.
నాకే అర్థం కాదు.
ఏం సార్ మీరు ఏంది చెప్పండి
నీ పేరు అడిగాం మేము, నువ్వేం నా మీద తూగుపోతున్నావు ఏంది?
అసలు. ఏం సార్ మీరు ఎప్పుడు రాని వాళ్ళు ఏంది ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు?
సరే వచ్చాము, అడిగిన సమాధానం చెప్పాలనా లేదా?
సరే ఏంది ఎక్కడ ఏం చెప్పండి సార్.
నీ పేరు ఏం పేరు చెప్తున్నా?
వెంకయ్య
ఇంటి పేరు?
కత్తి వెంకయ్య,
ఈ కత్తి రామకృష్ణ అబ్బాయి తెలుసా నీకు?
కత్తి రామకృష్ణ
మీ అన్న పేరు ఏం పేరా?
లక్ష్మయ్య, కత్తి లక్ష్మయ్య.
లక్ష్మయ్య. మీ అన్న పేరు? ఎంతమంది అన్నలు నీకు?
నాకు ఇద్దరు.
ఇంకొక అన్న పేరు?
లక్ష్మయ్య, లక్ష్మయ్య, సుధాకరమయ్య.
ఇంకొక అన్న పేరు? ఇద్దరు లక్ష్మయ్యలా?
సుధాకర్ అంటే కత్తి సుధాకరయ్య, కత్తి లక్ష్మయ్య, కత్తి అంకయ్య.
అది కాదు. అయితే సుధాకర్కి ఎంతమంది పిల్లలా?
ఓయా మనం ఆయన మన చెప్పాలంటే నేను ఏం చెప్పి చెప్పా. వాళ్ళు ఎంతమంది పిల్లకాయలు అంటారు? ఓ ఎనిమిది పిల్లకాయలు, నలుగురు.
మీ అన్నయ్య కదా సుధాకర్.
నువ్వు అంత కరెక్ట్గా ఎందుకు చెప్పి నువ్వు చెప్ప, నువ్వు అంత కరెక్ట్గా ఎందుకు చెప్పి నువ్వు?
సరే ఇప్పుడు మీ అన్న కొడుకు సుధాకర్ కొడుకు రామకృష్ణ అబ్బాయి వల్ల,
కరెక్ట్ సార్.
ఆ అబ్బాయి ఎక్కడున్నాడు ఇప్పుడు?
తిరుపతి అంటున్నారు,
తిరుపతి. ఎవరు చెప్పారు తిరుపతిలో ఉండారని?
ఏదో పోలీసు వాళ్ళు దొరికినారు,
తిరుపతిలో కాదు, అక్కడికి ఎవరు పంపించారు అబ్బాయినా?
బాతుల కాడ వీళ్ళు దొరికినారంట. వాళ్ళ అమ్మోళ్ళు మాత్రం అయితే నాకు తెలుసు.
ఎవరమ్మళ్ళు?
వాళ్ళ అమ్మోళ్ళు అయితే
ఎక్కడున్నారు?
కాచాలపూరి, కాచాలపూరి,
ఏ ఎటు సైడ్ అదా?
గూడూరు, కాచాలపూరి.
గూడూరు కాగితాలపూడా?
చూపించాలంటే చూపిస్తా.
సరే పోదాంరా, పోరా డ్రెస్ వేసుకోవచ్చు బాబు.
ఉన్నారా? కొడుకు ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు స్వామి, అందుకోసమే అక్కడ తీసుకొచ్చాను, నెల్లూరులో ఉన్నాడు.
నెల్లూరులో కదా సార్. ఇప్పుడు వాళ్ళ కొడుకు అయితే నాకు చూపిస్తారా?
నీకు కూడా చూపిస్తా.
చూపిస్తారు కదా. వాళ్ళ నాయన అమ్మ వాళ్ళని అయితే మీకు చూపించాలి.
నాకు చూపిస్తే వాళ్ళు తీసు సరే వాళ్ళు చూపించినా చాలు నువ్వు.
మీరు ఏం మాట్లాడరో మనకు తెలీదు చాలు కదా.
అంతేరా, పారా రెడీ పో, వేసుకురా పో, డ్రెస్ వేసుకోవచ్చు.
వస్తా
తప్పుతున్నా
ఓకే ఓకే, మనం మాట్లాడు, నేను మాట్లాడతారా సార్ కూడా మాట్లాడిపోయాక మాట్లాడుతాం బాబా. ఏమో భయం ఉంది, మనం తప్పు చేసినా
ఆ,
ఏం సార్ ఉన్న మాట మాట్లాడతా, నేను తప్పు చేసినావా ఏంది?
అంతే కదా, ఏం లేదు, ఏం తప్పు ఏం చేశారా?
ఇప్పుడు నువ్వు మాట్లాడుతావు, మాట్లాడితే ఏమవుతుంది?
మాట్లాడతా ఇంత. ఏం చెప్పమంటావా? ఏం చెప్పమంటావు చెప్పు.
ఏం మాట్లాడతారు?
నీ
వాళ్ళ అమ్మ నాన్న తప్పు నేను చెప్పలే. తిరుపతిలో కాళేశ్వర కాడ తప్పిరు, నేను పోలీసులు దొరికారంట.
అవును, వాళ్ళు పంపిస్తేనే వచ్చాను.
మీరు ఎక్కడ వాళ్ళు ఇంక్వైరీ తిరుపతి వాళ్ళు వస్తున్నారు. నేను ఆ పని నేను చేసుకున్నా బతుకుతున్నా, మనకి తప్పు ఏముంది?
ఇంకా తప్పు చేసే వాళ్ళని ఆయన అబద్ధం చేపిస్తే తప్ప ఇంకా ఎవరు చెప్పిన ఆమె ఎప్పుడు మన బండి మనం ఒట్టు కూడా పోతాం రాకుండా.
లేదు.
ఏం చెప్పావు ఆయనకి? ఏ
నేనేం చెప్పలేదు సార్. నా ఊళ్ళు మా అన్న కొడుకులు ఎంక్వైరీ చేసి వస్తున్నారని ఫస్ట్ నుంచి చెప్తున్నా చెప్తా.
చెప్పావా?
మా అన్న కొడుకులు నాలుగు లక్షలు అసలు ఎంబరం అంటే ఏంది సార్, ఎక్కడ ఏంది అసలు
ఏం లేదా, నువ్వు వాళ్ళ అమ్మ వాళ్ళు అప్పచెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తే ఎట్ట పేరు ఇలా లోపల పోయాడు ఆయన.
లోపల
ఎవరు చచ్చిపోయిందా?
నమస్కారం.
వీళ్ళు మా అన్న పెద్ద అన్న బాతుల కాడు ఉండి వీళ్ళు వెళ్ళిపోయారంట.
నాకేడ తెలుస్తుందా?
కాళహస్తి అని చెప్పి అన్నాను నేను చెప్పలే నీకు. కాళహస్తి
ఎవరో ఒక అబ్బాయి చచ్చిపోయినా మొన్న ఒకరోజు.
అది ఇది మన గూడూరులే గూడూరులే
చచ్చిపోలేదనా? చచ్చిపోయే పరిస్థితుల్లో ఉండే సేవ్ చేసాం వాళ్ళని. సేవ్ చేసి వరంగల్లో హనుమకొండలో దొరికాడు. దొరికితే అబ్బాయిని పోలీస్ కస్టడీ నుంచి తర్వాత
మా అన్న కొడుకులేనా వాళ్ళ
నాకు చెప్పింది ఇప్పుడు ఇవాళ పొద్దున నిన్న చెప్పింది నువ్వు నాకు మేత వేసేటప్పుడు.
మా అన్న కొడుకులే ఈ చచ్చిపోయిన గురించి చెప్పింది ఈ దీని గురించి లేడా గూడూరు గురించి అది దాని గురించి
ఒక అదే ఎవరో ఒక పిల్లడు చచ్చిపోయినాను, ఒక ఎవరు చచ్చిపోయినా నాకెడ తెలుస్తుందా?
ఇప్పుడు కావాల్సింది మా అన్న సొంత కొడుకే బాతుల కాడు పెట్టాడంట. సునీత వాళ్ళ పేరు సునీత కదా, సునీత
ఎవరి పేరు? బాతులు ఓనర్, బా బాతులు ఓనర్.
అసలు ఏంది విషయం నాకు చెప్పా, చెప్పే నాకు అర్థం కాలేదా?
ఏం లేదన్నా, ఇప్పుడు వీళ్ళ అన్న ఉన్నాడండి సుధాకరు, వాళ్ళు
ఒకటి
ఉండరా.
పిల్లోడు వచ్చి వాడికి పది సంవత్సరాలు ఉంటాయి. పది సంవత్సరాలు కాకుండా చిన్న పిల్లోడు అప్పుడే బాతులు కాడ అప్పచెప్పారో మరి వీళ్ళు అమ్మేశారో లేకుంటే వాళ్ళు ఏదన్నా పెట్టి ఎట్టి చాకరీ చేపించుకుంటున్నారో.
అమ్మలేదనా అమ్మలా. వీళ్ళు ఏంటంటే వాళ్ళు డబ్బు కాసి బట్టి వీళ్ళు జీతాల కాలం ఆప పెట్టారు. రామకృష్ణ ఒకడు, సునీత అనే పిల్లడు ఒకడు, కూతురు కూతురు ఒకటి, రామకృష్ణ పిల్లడు ఒకడు, మగపిల్లడు. వీళ్ళు ఉండేదే ముగ్గురు నలుగురు.
అదే బాల్య కార్మికుల కింద పెట్టి ఉంటారు వీళ్ళు.
ఆ బాతులు కూడా కావాలి పెట్టారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ వద్దులే మంచి మాట రాదు నాకు.
చెప్పు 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 చెప్పు.
ఇక్కడ వీళ్ళు చేస్తుంటారు పని, వీళ్ళు ఏమో పని చేస్తారు. వీళ్ళు చూడబోతే వీళ్ళు అడక్క తెంగుతుంటారు. వీళ్ళు ఇక్కడ వాళ్ళు చూడబోతే ఆడ చేస్తుంటే వీళ్ళు పని చేస్తుంటారు. కనీసం నాకు ఆడ పెట్టమన్నా కానీ పెట్టరు. ఎందుకంటే రూపాయలు డబ్బులు మగలేసుకోమంటారు నాయన అంటే
ఇప్పుడు వాళ్ళ కాడ జీతాలు తెచ్చుకుంటున్నారా? బాతుల కాడ మీ అన్నోళ్ళ పోయి తెచ్చుకున్నా?
వాళ్ళు అసలు వాళ్ళకి తెలియదు, వాళ్ళు పారిపోయి వచ్చేసారు వీళ్ళు.
ఒకవేళ అప్పులు చేస్తుంటే వెళ్ళిపోతారు.
వీళ్ళు పోయి నాలుగైదు సంవత్సరాలు ఆడ నుంచి నడిచి కొన్న వరకు నడిచిపోయారంట. ఒక్క సంవత్సరం కొన్న వరకు నడిచిపోయారు వీళ్ళు.
మీ అన్నోళ్ళు వచ్చేసారు ఆడ నుంచి.
వాళ్ళ అమ్మ కూతురు మొత్తం నడిచిపోయారు వీళ్ళు.
ఇప్పుడు మీ అన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారా? మీ అన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
గూడూరు
వాళ్ళ అడ్రస్ అడిగి పోతారు.
పొలం కూతురు. నువ్వు డీటెయిల్గా రమ్మంటే దో అవన్నీ వద్దునా, నాకు నా కాడికి రావచ్చిన అవసరం లే
అదే నా అబ్బాయిని మేము నెల్లూరు తీసుకొచ్చున్నాం. అబ్బాయి మా అబ్జర్వేషన్లో ఉండడు. ఇప్పుడు దీనిపైన ఏంటంటే పెద్ద కేసు అనమాట ఇది.
అవునరా, అవునులే.
దీని మీద పూర్తి ఎంక్వైరింగ్ చేయాలా. ఇది ఎవరు చేస్తున్నారో, ఈ పిల్లల్ని తీసుకుపోయి ఎవరు పెట్టుకుంటున్నారు అనేది అక్కడ అక్కడ కేసు అయ్యి ఉంది.
అవును అవును అవునులే.
ఇది వరంగల్ తెలంగాణలో అయ్యి ఉంది.
ఇప్పుడు వాళ్ళ అన్న అడ్రస్ తీసుకోండి, అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయండి, అప్పుడు అన్నీ బయటకు వస్తాయి.
అన్నా, నాకు అవన్నీ వద్దునా, నేను మొత్తం నేను చూపిస్తా.
నువ్వు వచ్చి మాకు అడ్రస్ చూపించేసి
మాకు మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటే ఇన్ఫర్మేషన్ కాదు, డైరెక్ట్గా నేను చూపిస్తా, మీరు పట్టుకోండి, మీరు చేసుకోండి, అంతేగాని నా మీదకి ఎప్పుడు రాబాకన్నా.
డైరెక్ట్ చూపించి, మా టైం లేదు నువ్వురా. వాళ్ళు మీరు రావు, నువ్వు వాళ్ళు చూపించా, వాళ్ళు ఒక కన్న తల్లిదండ్రులు చూపించు, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని
వాళ్ళ చెల్లెలు వాళ్ళ అక్కలు మాత్రం ఆడ ఉన్నారు గూడూరులో అయితే మాట్లాడిపించమంటే మాట్లాడిపిస్తా, అంతేగాని
మాట్లాడిపించేది కాదు. వాళ్ళ అమ్మ నాయన్ని రామకృష్ణ ఉన్నాడు కదా, కత్తి రామకృష్ణ, వాళ్ళ కన్న తల్లిదండ్రులను చూపించేసి
అది
ఇక్కడ ఈ అబ్బాయి అడ్రస్ ఎవరు ఇచ్చారు?
అదే కదా నాకు అర్థం కావట్లేదా.
ఇది మేము ఎంక్వైరింగ్ చేసామన్నా. ఇది ఇంకా చాలా డీటెయిల్స్ ఉంది. ఇదంతా ఒక బాతులు మాఫియా అని నడిపిస్తున్నారు.
ఆహా,
ఇప్పుడు దాన్ని ఎంక్వైరింగ్ జరుగుతుంది. తర్వాత వీళ్ళు ఎంతమంది ఏందనేది అంతా ఒక లిస్ట్ తయారు చేస్తుంది. అందులో భాగంగా మేము కనుక్కొని వస్తున్నాం అన్నమాట.
నేను చెప్పలే, నా సుప్రత అక్కడికి వచ్చి వికారం చేసి వస్తున్నారు వీళ్ళు.
నాకేం తెలుసురా,
సుప్రజాక్ ఎవరు
అనాసవరం రేవూరు అనాసవరం అన్నా, మనకు తెలిసిన మనకి నువ్వు చెప్పలేదు కానీ నా సుప్రత అక్కడ నెంబర్ ఉందా ఇక్కడ?
దాని ఎవరో కూడా తెలియదు మాకు.
నాకనుకుంటారు
అయ్యోరా నెంబరా కొన్ని నెంబర్ ఉంటే చెప్పినా నాకు.
నాకాడదిరా, నాకేమన్నా సంబంధం.
సరే సుధాకర్ అన్న ఫోన్ ఏమన్నా చేయనా?
సుధాకర్ నెంబర్ ఇస్తా,
సుధాకర్ ఉందా? ఫోన్ చేయి అన్న, ఫోన్ చేయి. సుధాకర్ అన్న నెంబర్ వాళ్ళు వాళ్ళు నడిపెడతా
నువ్వు పోయి మీ అన్నోళ్ళకి అడ్రస్ చూపించిరాపో.
వీళ్ళకేదో చూపిస్తాను, కరెక్ట్ కాదంట్లా. వీళ్ళు రివర్స్ మళ్ళీ మనకే తిరుగుతారన్నా వీళ్ళు. ఆ రోజు కూడా అంతే చేశారు వీళ్ళు.
యో ఏందా తలకా లేకుండా మాట్లాడతావా? నీకోసం మేము ఎందుకు తిరుగుతాం? మాకేం పని పాట లేదా? నాకు అర్థం కావట్లేదా?
ఎంక్వైరీ వచ్చిన తర్వాత మీరు సహకరించాలా.
అయ్యా మేమైతే ఇదో మీకేమో మేము కాదు అనట్లేదు సార్, మీరేమో ఎంక్వైరీ చేస్తారు, తిరిగి మాకు మాకే పెడతారు మీరు.
అదేంది నాకు అర్థం, మీకు మాకేమన్నా అవసరం అయింది ఇప్పుడు?
మాకు తెలుగు మాకు ఏమి ఏమి చూసినాము మాకు తెలుదా?
ఏం చూసి ఎంతమందిని నమ్మేస్తే ఎంతమంది ఎంక్వైరీ చేశారా నిన్న? నాకు అర్థం కావట్లేదా?
మేము అమ్మే ఊరు కాదు, మేము కరెక్ట్గా చూపిస్తాం, తిరిగి మాకు మాకే పెడతారు.